ఇస్లాంలో ఆడవారు మాత్రమే పర్దా చేయాలా? మగవాళ్ళు కూడా బుర్కా వేసుకోవచ్చు కదా, పర్దా చేయొచ్చు కదా, ఎందుకు పర్దా చేయరు పురుషులు? ఇది ఎక్కడి న్యాయం? చూడండి, ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్త్రీల కంటే ముందు పురుషులకు ఆజ్ఞాపించడం జరిగింది. ఏమని? ఓ ప్రవక్త, విశ్వసించిన పురుషులతో ఇలా అనండి, పరాయి స్త్రీల ముందు తమ చూపులను త్రుంచుకోవాలని మరియు తమ మర్మస్థానాలను రక్షించుకోమని చెప్పండి. తరువాత స్త్రీలకు ఆజ్ఞాపించడం జరిగింది, పరాయి పురుషుల ముందు తమ చూపులను త్రుంచుకోవాలని మరియు తమ మర్మస్థానాలను కాపాడుకోవాలని మరియు తమ అందచందాలను బహిర్గతం చేయరాదు. ఎవరి ముందు? పరాయి పురుషుల ముందు. అందుకుగాను ముస్లిం మహిళలు పర్దా అనేది చేస్తారు. పర్దా అంటే మనల్ని మనం కవర్ చేసుకోవడం. మరికొందరు ఇలా కూడా కామెంట్ చేస్తారు, పురుషులకైతే చూపులు కిందికి దించుకోవాలి, మరి ఆడవాళ్ళు కూడా చూపులను కిందికి దించుకుంటే సరిపోతుంది కదా, వాళ్ళు మాత్రమే పర్దా ఎందుకు చేయాలి అని. చూడండి, షార్ట్కట్లో చెప్పడానికి ప్రయత్నిస్తాను ఇన్షాల్లాహ్ తాలా. చూడండి, మగవారు స్ట్రాంగా ఆడవారు స్ట్రాంగా? అఫ్ కోర్స్ ఆడవారి కంటే మగవారే స్ట్రాంగ్ కదా. బయటికి వెళ్ళి కష్టపడేది ఎవరు? మగవారే కదా. చూడండి, ఇస్లాంలో ఆడవారు బయటకు వెళ్ళి కష్టపడి పని చేసే అవసరం లేదు. లేదు, ఒక మహిళ బయటికి వెళ్ళి సంపాదించాలి అని అనుకుంటుంది, ఇది కూడా తప్పు కాదు. అనుమతి అయితే ఉందండి, మీరు చదువుకోవచ్చు, ఏ రంగాలలో అయినా ముందుకు వెళ్ళొచ్చు, కాకపోతే పర్దాతో. ఇప్పుడు విషయానికి వస్తే మగవారు స్ట్రాంగ్ కదా ఆడవాళ్ళతో పోలిస్తే. ఇప్పుడు చెప్పండి, మానభంగాలు మగవాళ్ళ మీద జరుగుతున్నాయా లేదా ఆడవాళ్ళ మీద జరుగుతున్నాయా? ఎవరి మీద జరుగుతున్నాయి? ఆడవారి మీద. ఇప్పుడు అర్థమైందా నేను ఏం చెప్పాలనుకుంటున్నాను? మగవాళ్ళు స్ట్రాంగ్, వాళ్ళను వాళ్ళు కాపాడుకోగలరు ఇన్షాల్లాహు తాలా. కానీ ఒక మహిళ తనను తాను రక్షించుకోగలదా? మీ అందరికీ తెలుసు, ఒప్పుకోవాలి కూడా. అందుకు గాను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మహిళలకు పర్దా చేయమని ఆజ్ఞాపించడం జరిగింది. ఎందుకంటే అల్లాహకు తెలుసు మన కొరకు ఏది మంచిది ఏది కాదు అని. అర్థమవుతుందా అండి? పర్దా చేస్తే దీని అర్థం ఇది కాదండి స్వేచ్ఛ లేదని. అమ్మాయిలు ఒక వజ్రం లాంటి వాళ్ళు, ఆ వజ్రాన్ని భద్రపరచుకోవాలి అంతే తప్ప బాజార్లో పెట్టుకోకూడదు. పెట్టుకుంటే ఏమవుద్ది? ఏమవుతుందో మీకు తెలుసు కదా.